Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో guru pushya yogam వచ్చిన రోజు ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో నవంబర్ 21వ తేదీ గురువారం రోజు guru pushya yogam ఉంది. మామూలుగా జ్యోతిష శాస్త్రపరంగా ఎప్పుడైనా గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని guru pushya yogam అంటారు. అది చాలా శక్తివంతమైన యోగం. ఆ రోజు కొన్ని పనులు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గృహయోగం కోసం కూడా ఆ రోజు ప్రత్యేకమైన పరిహారం చేసుకోవాలి. అయితే కార్తీక మాసంలో వచ్చే guru pushya yogam కాబట్టి కొన్ని వేల రెట్లు శక్తివంతమైన రోజు. కాబట్టి నవంబర్ 21 గురువారం కార్తీక మాసంలో వచ్చే guru pushya yogam ఉన్న రోజు. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి కార్తీక మాసంలో వచ్చింది. ఈ అవకాశాన్ని అందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. guru pushya yogam ఉన్నప్పుడు కొద్దిగా బంగారం కొన్న తొందరలోనే బంగారం రెట్టింపు అవుతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. పిసరంత బంగారం కొన్నా కూడా బంగారం తొందరగా రెట్టింపు అవుతుంది. కార్తీక మాసంలో వచ్చే guru pushya yogam కాబట్టి నవంబర్ 21వ తేదీ అందరూ ఖచ్చితంగా కొద్దిగా అయినా బంగారం కొనండి. అలా చేస్తే తొందరలోనే మీ బంగారం రెట్టింపు అవుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూనే ఉంటారు. అలాగే కార్తీక మాసంలో వచ్చే guru pushya yogam ఉన్నటువంటి నవంబర్ 21వ తేదీ ఎవరైనా సరే ఇల్లు కొనుక్కోవటానికి కానీ, స్థలం కొనుక్కోవటానికి కానీ, పొలం కొనుక్కోవటానికి కానీ, అపార్ట్మెంట్ కొనుక్కోవటానికి కానీ కొంత మనీ అడ్వాన్స్గా ఇవ్వండి. మీకు తిరుగులేని శుభం చేకూరుతుంది. అంటే స్థలాలు కొనుక్కోవటానికి, ఇల్లు కొనుక్కోవటానికి, పొలాలు కొనుక్కోవటానికి, అపార్ట్మెంట్లు కొనుక్కోవటానికి కార్తీక మాసంలో వచ్చే guru pushya yogam చాలా శక్తివంతమైన రోజు. అలాగే ఎవరైనా ఇల్లు మారాలనుకుంటే అద్దె ఇంట్లో ఉంటున్న వాళ్ళు ఇంకో ఇంటికి వెళ్ళాలన్నా, లేదా సొంత ఇంటికి వెళ్ళాలన్నా, గృహప్రవేశం చేయటానికి కూడా నవంబర్ 21 గురువారం చాలా అద్భుతమైనటువంటి రోజు. అలాగే ఎవరైనా వాహనం కొనుక్కోవాలంటే కూడా కార్తీక మాసంలో వచ్చే guru pushya yogam రోజు కొనుక్కోండి. బండి కానీ కారు కానీ కొనుక్కోవాలంటే ఆ రోజు అడ్వాన్స్ ఇవ్వండి. బ్రహ్మాండంగా మీరు బండి కానీ కారు కానీ కొన్న తర్వాత సక్సెస్ మిమ్మల్ని వరిస్తుంది. అలాగే లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవటానికి, కీలకమైనటువంటివి ఏవైనా పనులు ప్రారంభించడానికి కూడా నవంబర్ 21 గురువారం guru pushya yogam చాలా అనుకూలమైన రోజు. రియల్ ఎస్టేట్ రంగంలో కోట్లు సంపాదించడానికి వేసే అన్ని ప్రణాళికలకు, కీలకమైనటువంటి వ్యవహారాలకు నవంబర్ 21 guru pushya yogam విశేషంగా సహకరిస్తుంది. అలాగే చాలామందికి సొంతింటి కల ఉంటుంది, కానీ ఎంత ప్రయత్నించినా ఆ సొంతింటి కల నెరవేరదు. సొంతింటి కల ఆలస్యం అయిపోతూ ఉంటుంది. సొంతింటి కల ఆలస్యం అవుతున్న వాళ్ళు నవంబర్ 21 గురువారం guru pushya yogam ఉన్న రోజు మీకు దగ్గరలో ఎక్కడైనా మీ చేత్తో 11 రావి మొక్కలు నాటండి.
వాటికి నీళ్లు పొయ్యండి. ఇలా చేస్తే ఖచ్చితంగా తొందరలోనే సొంతింటి యోగం సాకారం చేసుకోవచ్చు. 11 రావి మొక్కలు అందుబాటులో లేకపోతే కనీసం ఒక్క రావి మొక్క అయినా నాటండి, లేదా ఒక్క మేడి మొక్క అయినా సరే, మేడి చెట్టు అయినా సరే మీ చేత్తో నాటి నీళ్లు పోయండి. కార్తీక మాసంలో వచ్చే గురుపుష్యయోగం రోజు రావి మొక్క కానీ మేడి మొక్క కానీ మీ చేత్తో ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో నాటి నీళ్లు పోసారా, మీకు జాతకంలో ఎంత పెద్ద దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ తొలగిపోయి ఖచ్చితంగా తొందరలోనే సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు, గృహయోగం సిద్ధిస్తుంది. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు నవంబర్ 21 గురువారం కార్తీక మాసంలో వచ్చే గురుపుష్యయోగం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి.
ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేవిధంగా నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.